ఆ నాయకుడు అస్సలు అలసిపోవడం లేదు. ప్రచండ ఎండని కూడా లెక్క చేయకుండా ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఎలాగైనా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచి తీరాలన్న పట్టుదలతో ముందుకెళ్తున్నారు. పక్కా వ్యూహంతో ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇంతకీ ఎవరా లీడర్? ఏమిటి ఆయన చాణక్యం?
Bajireddy Govardhan Nizamabad జిల్లాలో పరిచయం అక్కర్లేని పొలిటీషియన్, మాస్ లీడర్, ప్రజలకెప్పుడూ అందుబాటులో ఉంటారన్న పేరుంది ఆయనకి. bajireddy govardhan పదవిలో ఉన్నా లేకున్నా ఆయన ఇల్లు ఎప్పుడూ వచ్చిపోయే ప్రజలతో సందడిగా ఉంటుందంటారు. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన bajireddy govardhan అంతకుముందు పోలీస్ పటేల్గా ఉన్నారు. ఆ తర్వాత సర్పంచ్ స్థాయి నుంచి అంచెలంచెలుగా రాజకీయాల్లో రాణిస్తూ వచ్చారు బాజిరెడ్డి. ఎలాంటి అవినీతి ఆరోపణలు లేని ఆయన్ని క్లీన్ పొలిటీషియన్గా చెప్పుకుంటారు. రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి అలుపెరగని పోరాటం చేస్తూ వస్తున్నారు బాజిరెడ్డి. bajireddy govardhan రాజకీయ ప్రస్థానం మొదలైనప్పటి నుంచి బడా నేతలతో ఢీ కొడుతూ వచ్చారు. తొలిసారిగా ఎమ్మెల్యేగా నాటి సీనియర్ లీడర్ తన గురువైన సంతోష్ రెడ్డి మీద గెలిచారు. ఆ తర్వాత తన నియోజకవర్గం కాకుండా బాన్సువాడలో నాడు సిట్టింగ్ మంత్రిగా ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి మీద గెలిచారు. ఆ తర్వాత అప్పటి పీసీసీ చీఫ్ ధర్మపురి శ్రీనివాస్ మీద విజయం సాధించారు. ఇలా ఉద్దండుల మీద పోటీ చేసి గెలిచిన పేరుంది బాజిరెడ్డికి. ప్రస్తుతం ఆయన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నిజామాబాద్ పార్లమెంటు నుంచి బరిలో ఉన్నారు. ఇప్పుడు ఆయనకు కలిసొచ్చే అంశాలేంటి? మునుపటిలా గెలుపు అంత సునాయాసంగా ఉంటుందా? ఈ టగ్ ఆఫ్ వార్లో బాజిరెడ్డి గెలుపు తీరాలకు చేరతారా? ఈ ఎన్నికల్లో ఇలాంటి ప్రశ్నలెన్నో. బాజిరెడ్డి మాస్ లీడర్, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటారన్న పేరుంది. ఆయన దగ్గరికి పని మీద వెళితే వెంటనే స్పందించి వారి ముందే అధికారులకు ఫోన్ చేసి పెడతారన్న పేరు ఉంది. నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని అన్ని నియోజకవర్గాల్లో బాజిరెడ్డికి మంచి పట్టుంది. ఎండను సైతం లెక్క చేయకుండా ప్రజల్లోకి వెళుతూ ప్రచారంలో దూసుకుపోతున్నారు బాజిరెడ్డి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలన్న వ్యూహంతో వెళుతున్నారు బాజిరెడ్డి. పగలు రాత్రనక కష్టపడుతున్నారు. అయితే బాజిరెడ్డి ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతిసారి బడా నేతలతో ఢీకొన్న విజయం వరించింది. ఈ ఎన్నికల్లోనూ బాజిరెడ్డి సత్తా చాటుకుంటారన్న నమ్మకంతో పనిచేస్తోంది బీఆర్ఎస్ క్యాడర్.
జగిత్యాల, కోరుట్ల, బాల్కొండ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉండడం ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డికి కలిసొచ్చే అంశం. మున్నూరు కాపు సామాజిక వర్గం నేత కావడం, కాపుల ఓట్లు అధికంగా ఉండడం బాజిరెడ్డికి ప్లస్ పాయింట్ అని చెబుతున్నారు. అయితే ఇటు మోదీ మానియా, అటు కాంగ్రెస్ హవాలో బాజిరెడ్డి గట్టెక్కుతారా అన్న చర్చ అయితే ఉంది. అందుకే ఈ ఎన్నికలు ఆ సీనియర్ లీడర్కి పెద్ద పరీక్షే పెట్టబోతున్నాయి.